వరప్రసాదులు ఒక చీటీని రాసి బల్లపై పెట్టి తమ ఉత్తమ అశ్వాలతో చాలా వేగంగా ఉత్తర దిశన సాగిపోయారు. దట్టమైన అడవిలో రోజుల తరబడి ప్రయాణించినా దానికొక అంతు దరి కనిపించలేదు. దాహం వేసి చుట్టూ పరిశీలించగా ఒకచోట తీయని నీటి సరస్సు, దాని ఒడ్డున ఒక గొప్ప మర్రి చెట్టు వారి కంట పడింది. అక్కడ వాళ్ళు గుర్రాలను ఆపి మార్గాయాసం పోయేలా స్నానాలు చేసి వంట చేసుకుని భోజనాలు ముగించారు. ఆ విశాలమైన వటవృక్షం పరిశీలించగా అది నిజంగానే వింత వటవృక్షం. దానిమీద ఎవరూ ఎప్పుడూ చూడనన్ని వింత పక్షులు కనిపించాయి. కొమ్మలు చాలా పొడవుగా, దృఢంగా ఉన్నవి. అలాంటి కొమ్మలు నాలుగు దిక్కులకు నాలుగు ఉన్నాయి. ఈ కొమ్మల పొడవెంతో చూద్దామా అని రాము అనడంతో ఒక సాంబుడు తప్ప మిగతా నలుగురు అందుకు సిద్ధపడ్డారు. నలుగురు నాలుగు కొమ్మలను పట్టుకొని వెళ్ళిపోదాం, 6 మాసాల గడువు తర్వాత మళ్ళీ ఇక్కడికే తిరిగి వద్దాం అన్నాడు. ఎవరైనా ముందుగా వచ్చేసినా మిగతా వాళ్ళంతా వచ్చేదాకా ఇక్కడ ఉండాలి. గుర్రాలను సామాగ్రిని కాపలా కాస్తూ సాంబుడు మాత్రం ఇక్కడుంటాడు అని నిర్ణయించుకున్నారు. వసంతుడు తూర్పు వైపు, ప్రవరుడు పడమటి వైపు, దండుడు ఉత్తరం వైపు, రాముడు దక్షిణం వైపు కొమ్మలెక్కి వెళ్ళిపోయారు. అందులో రాజకుమారుడు తూర్పు దిక్కుగా ఉన్న కొమ్మ మీదుగా భూమి మీద ప్రయాణించినట్లుగానే 2 రోజుల పాటు ఏకధాటిగా నడిచాడు. ఆ తర్వాత నడవడానికి వీల్లేక చేతులు మోపి 4 రోజుల పాటు నడిచాడు. ఆ తర్వాత దారి మరీ ఇరుకైపోయేసరికి పాకడం మొదలుపెట్టాడు. అలా 8 రోజులు ప్రయాణించాక ఆ మర్రి కొమ్మకు అంతం కనిపించింది. అక్కడ అతనికొక వింత కనిపించింది. ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ ఆవరించి ఉంది. అది మాయామయమై పెద్ద కాంతి కనిపించింది. ఇంకా అలా నిదానించి చూసేసరికి ఎత్తుగా మెరుస్తున్న భవనాలు కనిపించాయి. చెట్ల కొమ్మ అంతు చూసేశాం, ఇక వెనక్కు తిరిగి వెళ్ళిపోవచ్చు. కానీ ఇంకా చాలా గడువు ఉంది కదా అనిపించి ఆ మేడలో విశేషాలు చూసి రావాలి అనుకున్నాడు. అది ఒక పట్టణం. కానీ ఎక్కడ మనిషైనా లేడు. పిట్టల్లాంటి జీవులు అసలే లేవు. భవనాలు తలుపులన్నీ మూసేసి ఉన్నాయి. జనాల్లో ఎవరైనా ఉన్నారేమో అని చూశాడు. కానీ చాలా విచిత్రంగా ఉంది. అన్ని వీధులు ఒకేలా ఉండటంతో అతడు తిరిగిన వీధిలోనే మళ్ళీ తిరుగుతూ చివరికి ఒక కొత్త వీధిని ఎలాగో కనుగొన్నాడు. అక్కడ కూడా ఎవరూ మనుషులు కనిపించకపోతే వెనక్కు తిరిగి వెళ్ళిపోదాము అనుకున్నాడు. అంతలో ఒక పెద్ద కోట కనిపించేసరికి అందులో మనుషులు ఎవరైనా ఉన్నారా చూద్దాము అనుకున్నాడు. దానికి ద్వారం ఎక్కడ ఉందా అని పరీక్షించగా కోట చుట్టూ తిరిగి వచ్చాడు. కానీ ద్వారం మాత్రం కనిపించలేదు. అటువంటి భవనానికి ద్వారం ఉండకుండా ఎలా ఉంటుంది అని ఆలోచించి మరింత పట్టుదలగా నేలపై భాగాన్ని పరిశీలిస్తుంటే ఒక చోట ఒక గొళ్ళెం కనిపించింది. దాన్ని పైకి లాగేసరికి గుహ వంటి గుమ్మం ఒకటి తెరుచుకుంది. చీకటిగా ఉన్న ముందుకు నడిచాడు వసంతుడు. అతడు ప్రవేశించడంతో ఆ గుమ్మం దానికదే మూసుకుపోయింది.
మొట్టమొదట అతనికి ఎవరూ కనిపించలేదు. అందులో నుంచి అలా నడిచి వెళ్తూ ఉండగా ఒక ఉద్యానవనం కనిపించింది. అక్కడి నుంచి మరికొంత ముందుకు సాగగా ఒక చక్కని మేడ, దానిపై మెట్లు, పై అంతస్తు, అంతఃపురం ఒకదాని వెంట ఒకటి కనిపించాయి. అతడు ఆ అంతఃపురంలోకి ప్రవేశించాడు. అక్కడ ఒక హంసధూళికా తల్పం మీద అద్భుత సౌందర్య రాశి కన్య నిద్రిస్తూ కనిపించింది. ఆమె సౌందర్యానికి అబ్బురపడి నిజంగా ఇంత సుందరీమణులు ఎక్కడైనా ఉంటారా అనుకుంటూనే ఆమెకు నిద్రాభంగం కలిగించకుండా వసంతుడు అక్కడే ఉండి ఆమె సౌందర్యం ఆస్వాదిస్తూ నించుంటాడు. ఈలోగా ఆమె మేలుకొని తదేకంగా తన కళ్ళతో తాగేస్తున్నట్టుగా వసంతుని చూసి అతన్ని పురుషుడిగా ధృవీకరించుకుంది. ఎందుకంటే ఆమె ఇంతవరకు పురుషుణ్ణి చూసి ఎరగకపోవడమే. నువ్వు ఈ రాక్షస భవనానికి ఎలా వచ్చావు? నీదే దేశం? నీకు ఇక్కడ రావాలని ఎలా అనిపించింది? నీ పేరేమిటి? అన్నీ అడిగింది. వసంతుడు తన గురించి అంతా చెప్పాడు. ఆ తరువాత అతడు ఆమె వివరాలు అడగగా ఆమె, నా పేరు కళావతి. ఈ నగరాన్ని ఒక బ్రహ్మరాక్షసి పరిపాలిస్తోంది. అది ఎక్కడెక్కడి నుంచో దేశాల నుంచో దోచుకొచ్చిన ధనాన్ని అంతటిని భవనాల్లో పెట్టి తాళం వేస్తుంది. వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ మేడ కట్టి తాను తెచ్చిన డబ్బులను అందులో ఉంచి ముద్ర వేసి వెళ్తుంది. అలా ఈ భవనాలన్నీ కట్టింది. అది ఒకరోజు నా జన్మభూమి అయిన అవంతి దేశం మీద పడి మహమ్మారిలా నా తల్లిదండ్రుల్ని చంపేసి 2 ఏళ్ల వయసున్న నన్ను మాత్రం ఏమీ చేయక ముద్దు చేస్తూ నన్ను ఇక్కడికి నా బంగారు ఉయ్యాలతో సహా తెచ్చి నన్ను కన్న కూతురిలా పెంచుతోంది. బాల్యం నుంచి నన్ను పెంచడం వల్ల దాన్నే నేను తల్లిగా భావిస్తున్నాను. అది వారానికి ఒకసారి వచ్చి నాకు విద్యలు నేర్పుతూ ఎక్కడెక్కడో జరిగిన వింతలు విశేషాలు చెప్తూ ఉంటుంది. అందువల్ల నేను ఇంతవరకు పురుషుణ్ణి చూడకపోయినా నిన్ను మర్యాదగల రాచపురుషునిగా గ్రహించగలిగాను. మా కోటలో ఉన్నన్ని వింత వస్తువులు ఇంకా ఎక్కడా ఉండవు. మా తల్లి నిన్ననే వచ్చి వెళ్ళింది కనుక వారం వరకు రాదు అని చెప్పింది ఆమె. కళావతి సౌందర్యానికి మోహించి వసంతుడు ఆమెను ముద్దు పెట్టుకుని గట్టిగా కౌగలించుకున్నాడు. ఆమె అతనికి తన్ను తాను అర్పించుకుంది. అతనికి చక్కగా విందు చేసి పెట్టింది. 5 రోజుల పాటు ఇద్దరూ ఉద్యానవనంలో రాసకేళి విహారాలు చేశారు. మన్మథ సౌఖ్యాలు అనుభవించారు. ఆరో రోజు కళావతి, ఈ రోజు మా రాక్షసి తల్లి వస్తుంది, అంచేత నిన్ను ఉడుములా మార్చేస్తాను అంది. మా రాక్షసి వచ్చి వెళ్ళేదాకా అలాగే ఉంటే ఆమె వెళ్ళగానే నీ రూపం నీకు తిరిగి వచ్చేలా చేస్తాను, మనం సుఖించవచ్చు అంది. రాక్షసి నేర్పిన విద్యలు ఉపయోగించి కళావతి వసంతుణ్ణి ఉడుముగా మార్చేసింది. అంతలో బ్రహ్మరాక్షసి వచ్చింది. ఆమె ఎదురేగి ఆహ్వానించింది. భోజనం కాగానే అటూ ఇటూ చూసి, అమ్మాయి, నేడు మన ఇంట నరవాసన వస్తోంది అని అడిగింది. ఈ అడవిలోకి ఎవరైనా రాగలరా? వచ్చినా ఈ కోటలోకి రావడం కష్టం కదా. నేను కూడా మనిషినే కదా, నా వాసన నీకు పడదు.
నరవాసన రాకూడదంటే మాత్రం రాకపోతుందా? నన్ను చంపేస్తే నీకు ఇక వాసన బెడద ఉండదు అని కళావతి నిష్ఠూరంగా మాట్లాడింది. రాక్షసికి ప్రేమించిన ప్రేమ కమ్ముకొచ్చి, అదేం మాట తల్లి, నిన్ను చంపడానికా ఇంత అల్లారుముద్దుగా పెంచింది అంటూ కూతుర్ని ఓదార్చి వింతలు చెప్పి నిద్రపోయింది. మర్నాడు ఉదయం వెళ్ళిపోగానే రాక్షసి ఉడుమును వసంతునిగా తిరిగి మార్చేసింది. చక్కగా స్నానం చేసి అలంకరించుకుని వసంతునికి విందు చేసింది. ఆ తర్వాత ఇద్దరు శృంగార కేలిలో మునిగిపోయారు. అలా కొంతకాలం గడిచింది. వసంతుని బోధలు తలకెక్కి ఆ రాక్షసి చెర నుంచి తప్పించుకుని స్వేచ్ఛగా సుఖించడానికి ఒక పథకం సిద్ధం చేసుకున్నారు ఇద్దరు. కళావతి ఆ బ్రహ్మరాక్షసి ఆయువు పట్లు తెలుసుకుంది. అది తన ప్రాణం ఎక్కడ దాచింది దాని నోట వెంటనే చెప్పించింది. బ్రహ్మరాక్షసి ప్రాణం చాలా గట్టిది. ఆ కోటకు ఉత్తరంగా నవరత్నాల తాపడం చేసిన మెట్లు కలిగిన ఒక చెరువు ఉన్నది. ఆ చెరువులో స్నానం చేసి ముమ్మారు ప్రదక్షిణ చేస్తే పడమటి వైపున ఒక అరటి తోట. ఆ తోటలోని చెట్ల మధ్య ఒక వింత ఆకులో ఒక చెట్టు, దానికున్న పళ్ళు అన్నీ ఖండిస్తే తాళం వేయబడిన ఇనుప పెట్టె తెరిస్తే రత్నాల గోడల పాతాళ గృహం కనిపిస్తుంది. అందులో మణులు చెక్కబడిన స్తంభ మండపం. అక్కడ ఒక బంగారు వన్నెల పంజరంలో 5 రంగుల రామచిలుక. ఆ చిలుకలో ఉంది రాక్షసి ప్రాణం. తెల్లవారు రాక్షసి వెళ్ళిపోయాక దాని ఆయుర్దాయం రహస్యం పూసగుచ్చినట్లుగా వసంతునికి వివరించింది కళావతి. దాని ప్రాణరహస్యం తెలిసాక వసంతుడు ఆలస్యం చేయకుండా వరుసగా ఒకదాని వెంట ఒకటి ఛేదించుకుంటూ చివరికి దాని ప్రాణం తీశాడు. అటువంటి దుష్టురాల్ని అంతం చేసినందుకు దేవతలు సైతం సంతోషించారు. ఇన్నాళ్ళు తనను పుత్రికా వాత్సల్యంతో పెంచినందుకు ఆమె మృతకళేబరానికి అగ్ని సంస్కారం జరిపించాడు. తరువాత ఇద్దరు శుచి స్నానం కోసం సముద్రానికి వెళ్తారు. అప్పుడు ఆమె కుడిచేతికి ఉన్న నవరత్న ఖచిత కంకణం సముద్రంలో జారిపడిపోయింది. దానికోసం వెతకడం వ్యర్థమని తన స్నేహితుడు కంసాలికి చెప్పి చేపిస్తాను అని చెప్పాడు వసంతుడు. కానీ అది దివ్యం కంకణం అని ఆకాశగంగా స్నానం నిమిత్తం దేవతలు భూలోకానికి వచ్చినప్పుడు రాక్షసి ఆ కంకణాల జత ఎత్తుకొచ్చింది. ఆ కంకణం ఇప్పుడు ఒకటి పోగా రెండోది ఆమె ఎడమ చేతికి మిగిలింది. అలా సముద్రంలో పడ్డ కంకణాన్ని చేప మింగింది. అది వంగదేశ ప్రాంతంలో జాలారికి దొరకగా ఆ చేప బహుమతిగా వంగదేశాధీశుడైన కందర్పకేతుని చెంతకు చేరింది. అతడు దాన్ని వండించడానికి కోయించినప్పుడు ఆ బంగారు కంకణం బయటపడింది. అలాంటిది భూలోకంలో ఉండటం అసాధ్యమని, ఆ దివ్య కంకణాన్ని ధరించిన స్త్రీ కూడా మహా అందగత్తె అని గ్రహించాడు. అటువంటి అందగత్తెను తీసుకొచ్చి తనకు అప్పగించిన వారికి అర్ధరాజ్యం ఇస్తాను అని ప్రకటించాడు. కానీ ఎవరూ సాహసం చేయలేదు.
ఒకరోజు ఊళ్ళో ఉన్న వృద్ధ వనిత ఒక్కతే ఆ రత్న కంకణం రూపురేఖలు పరిశీలించింది. రాజా, ఆ కాంతను తీసుకురావడానికి ఒక ఓడ, అందులో సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తే అదేమీ అసాధ్యం కాదు అంది. వృద్ధురాలు అంత నమ్మకంగా చెప్తుంటే కాదనలేక రాజు ఆమెకు అన్నీ సమకూర్చాడు. ఆమె చాలా జాగ్రత్తగా పడవను జాలరి చెప్పిన దిక్కుకు నడిపించింది. కొంతకాలానికి ఆమె కళావతి వసంతుల కోటగల పట్టణానికి చేరుకుంది. కళావతిని ఆమె వేసుకున్న కంకణాన్ని చూసింది. దొరికింది అర్ధరాజ్యం అనుకుంటూ లోలోపల సంతోషించింది. వాళ్ళిద్దరూ తన దగ్గరకొచ్చేలోగా జుత్తు విరబోసుకుని సముద్రపు తీరాన కూర్చొని ఏడవసాగింది. అటుగా వచ్చిన కళావతి వసంతులు ఆమె దుస్థితిని విచారించగా తమతో పాటు వచ్చి తనకో తల్లి లేని లోటు తీర్చమని అంది కళావతి. తన పాచిక పారినందుకు వారి వెంటనే వెళ్ళింది వృద్ధురాలు. కొన్నాళ్లపాటు నమ్మకంగా ప్రవర్తించింది. వసంతుడు ఆమె చెంతలేని సమయం చూసి వసంతుని ప్రాణరహస్యం తెలుసుకోమని నూరిపోసింది. అతడు తన ప్రాణాన్ని ఒక కత్తివరలో దాచానంటూ అసలు రహస్యం చెప్పాడు. కొన్నాళ్లు గడిచాక ఆ దంపతులు అలసి సొలసి గాఢనిద్రలో మునిగి ఉండగా ఆ నీచ వృద్ధురాలు దూరంగా వెళ్ళి ఒక రాతి మీదుగా రాజకుమారుడైన వసంతుని కత్తివరను అరగదీయసాగింది. వసంతుడు మరణవేదనతో కొట్టుకుంటుంటే అప్పుడు అనుమానం వచ్చింది కళావతికి. ప్రాణరహస్యం తెలుసుకుంది కనుకే తన భర్తకి ఆవేదనాన్ని గ్రహించి ఆ ముసలిదాన్ని వెతుక్కుంటూ పోయింది. ఆయన నీకేం అపకారం చేశాడే, ఆయన్ని పొట్టబెట్టుకుంటున్నావు అంటూ ముసల్దాని చేతిలోంచి వర లాక్కుంది. అతడు చెప్పింది నిజమో కాదో అని పరీక్షిస్తున్నా, మరేం పర్వాలేదులే, అపస్మారక స్థితిలో ఉన్న సిద్ధ దోషంతో బతికిస్తాగా, సముద్ర జలంతో స్నానం చేసి వద్దాం పద అని తీసుకెళ్ళింది. ఓడకు తీసుకెళ్లి మాయచేసి కళావతిని తాళం వేసి గదిలో బంధించింది. నీ భర్త కంటే ధనవంతుడైన వాడిని నీకు ఇస్తాను అంటూ రోజు వేధించేది. వంగదేశం రానే వచ్చింది. వృద్ధురాలు విజయాన్ని రాజుకు తెలిపింది. ఆమె చెప్పినట్టే రాజు కళావతిని అపూర్వమైన అంతఃపురంలో ఉంచి ఆమె ఒప్పుకునేదాకా ఏడాది సమయం ఇచ్చాడు. ఎప్పటికి ఆమె తనను ఒప్పుకుంటుందా అని రాజు ఎదురుచూడసాగాడు. ఇంతలో యతీశ్వరుడు కథ చెబుతూ, గోపాల, ఇప్పుడు ప్రయాణించాలి, మిగతా మజిలీ తర్వాత చెప్తా అన్నాడు. గోపాలుడు కథలో మునిగి కావడి ఎత్తుకుని సన్యాసి వెంట నడిచాడు.